మొన్నటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇంచుమించు కేవలం 2000 పైచిలుకు ఓట్లతో 6వ స్థానానికి పరిమితమై బీఆర్ఎస్ పెద్దల దృష్టిలో విశ్వసనీయతను కోల్పోయి తీవ్ర ఒత్తిడికి లోనైన karimnagar మాజీ మేయర్ రవీందర్ సింగ్ తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి ఉనికి కోసం చేస్తున్న ప్రాకులాటలో భాగంగా కూట్లో రాయి తీయలేనోడు ఏట్లో రాయి తీసిన మాదిరిగా ఉన్నట్టుండి ఎంఐఎం పార్టీపై కంటగింపు స్థానంతో తమ అధినేత బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీపై అవాకులు చెవాకులు పేల్చడం సిగ్గుచేటని ఎంఐఎం పార్టీ సీనియర్ నాయకులు అన్నెమల్ల సురేష్, తాండ్ర శంకర్ బాబు, ఎండి సాజిద్లు అన్నారు. మంగళవారం ఎంఐఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంఐఎం నేత సురేష్ మాజీ మేయర్ రవీందర్ సింగ్పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. హైదరాబాద్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్న తమ అధినేత అసదుద్దీన్ ఓవైసీ అభివృద్ధి పనుల దృష్ట్యా పలు రాజకీయ, సామాజిక అంశాలపై హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ను ఎన్నోసార్లు కలుస్తారని, ఇటువంటి అంశాలను karimnagar కు జోడించి అందులో karimnagar మున్సిపల్ కార్పొరేషన్ డిలిమిటేషన్ అంశాన్ని రవీందర్ సింగ్ ప్రెస్ మీట్లో ప్రస్తావిస్తూ మంత్రి పొన్నం వద్ద 2 గంటలు ఓవైసీ కూర్చొని ఎంఐఎం పార్టీ డివిజన్లను అనుకూలంగా మార్చారని చేసిన ఆరోపణలు శుద్ధ అబద్ధమని చెప్పారు. అన్ని పార్టీల కార్పొరేటర్ల వలె తమ పార్టీ మాజీ కార్పొరేటర్లు సైతం అభ్యంతరాలు వ్యక్తం చేశారన్నారు. డిలిమిటేషన్ ప్రక్రియ మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్, సిడిఎంఏల పరిధిలోనిదని, రాజకీయ నాయకుల జోక్యం ఇందులో ప్రస్తుతం ఉందనుకుంటే గతంలో డివిజన్లలో చేసిన మార్పులు చేర్పులు కూడా అప్పుడున్న మీ బీఆర్ఎస్ ప్రభుత్వ పలుకుబడితోనే అనుకూలంగా చేసుకున్నట్లు సింగ్ ఒప్పుకున్నట్లేనా అని ప్రశ్నించారు. ప్రతి ప్రెస్ మీట్లో ఆడియో, వీడియో ఫోటోలను ఆధారాలతో యుక్తంగా చూపించే సింగ్ ఓవైసీ పొన్నంను కలిసిన ఆధారాలను ఎందుకు చూపించలేకపోయారని, దీనికి రవీందర్ సింగ్ ముక్కు నేలకు రాస్తారని ప్రశ్నించారు.
మొన్న మన ప్రెస్ మీట్లో పెట్టిన మన ఎక్స్ మేయర్ రవీంద్ర సింగ్ గారు, మా అసదుద్దీన్ ఓవైసీ గారు పొన్నంరావు గారితో కలిసి లోపల లోపల ముచ్చట చేసుకుంటూ అక్కడ డివిజన్స్ వాళ్ళకి అనుకూలంగా చేయాలని చేసిన తప్పు మీరు ప్రెస్ పెట్టారు, అది చాలా తప్పు. కానీ ఎక్కడ మీరు రుజువు చేయండి, ఏదైనా రుజువు చేసినాకనే మీరు ప్రెస్ మీట్ పెట్టాలి. గాలిలో మాటలు మాట్లాడు కాదు, గాలిలో ఇల్లు బిల్డింగ్ కట్టుడు కాదు. ఖబర్దార్ రవీంద్ర సింగ్ గారు, మీరు ఏమంటారు? మీరు పెట్టుకుంటే వేరే వాళ్ళతో పెట్టుకోరు పార్టీతో. మా ఎంఐఎం అలా కాదు. మీరు గతంలో 2014లో మీరు karimnagar మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా ఉన్నప్పుడు మీకు మద్దతుగా ఉన్నది ఎవరు? మా పార్టీ అలా ఎంఐఎం పార్టీ కార్పొరేటర్ సపోర్ట్ చేయలేదు మీకు. ప్రతి అభివృద్ధిలో మా ఎంఐఎం పార్టీ మీకు సపోర్ట్ ఇచ్చింది. కానీ మీరు మేయర్గా ఉన్నప్పుడు కానీ మీరు ఏం చేశారు? మా మీదనే అవాకులు చెవాకులు చేస్తున్నారా? ఇది కాదు. ఏదైనా గాలిలో మాటలు కాదు, రుజువు చేయాలి. ఎక్కడ కూడా మేము ఎవరితో కలలేదు. పార్టీ మాకు ఎక్కడ డివిజన్స్ ఎలా ఉన్నా కూడా మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాము. మాకు అనుకూలంగా చేయాలనుకుంటే మరి మేమేం చేస్తాం? మరి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మేడం గారు ఎందుకున్నారు? కలెక్టర్ గారు ఎందుకున్నారు? సిడిఎంఏ గారు చీఫ్ డైరెక్టర్ వాళ్ళు ఎందుకున్నారు? వాళ్ళంతా ఎంప్లాయీస్ ఎందుకున్నారు? వాళ్ళు పెట్టినట్టు అనుకూలంగానే మేము పోటీ చేస్తాం. కానీ మాకు అనుకూలంగా చేసుకుంటే మరి ఈ వ్యవస్థ ఎందుకు ఇదంతా? ఖబర్దార్ రేవంత్ సింగ్ గారు, ఏదైనా కానీ రుజువుతో మీరు ముందుకు రండి.